హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పప్పు పులుసు చేస్తున్నాను. ఇది కూడా ఈజీగా చేసే పప్పు పులుసు. ఈ ప్రాసెస్ చూపిస్తాను. ఒక 150 గ్రాముల పప్పు కడిగి శుభ్రంగా పోసుకున్నాను. కొద్దిగా నూనె, పసుపు, ఉప్పు వేసుకుంటే మనకు ఆ పప్పు పొంగకోకుండా అందులోనే బాగా ఉడికిద్ది. కొద్దిగా పసుపు అవి వేసేసి ఉడకబెట్టుకోవాలి. పప్పు బాగా ఉడుకుతుండగానే బాగా పచ్చి బద్దలుగా కొద్దిగా బద్దలు బద్దలుగా ఉన్నప్పుడు బాగా అలా ఉండంగా ఉడకనివ్వండి. బాగా ఉడకాలి పప్పు. ఇప్పుడు ఈ 4 టమాటాలు తీసుకొని ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు తీసుకోండి. పచ్చిమిరకాయలు బాగా చీల్చి పప్పు అలా బద్దలు బద్దలుగా ఉండాలి. మనం గంటితో అటు ఇటు తిప్పాను నేను. ఒక 50 గ్రాముల చింతపండు మనం తీసుకున్న పప్పును బట్టి 50 గ్రాముల చింతపండు తీసుకొని అది గడ్డితో అలా అనుకుంటే పప్పు అలా వేసేసుకొని మనం కోసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ సన్నగా తరిగిన, అదే సన్నగా తరుక్కోవాలి ఉల్లిపాయ. అలా వేసేసుకొని మనం ఇప్పుడు చింతపండు పులుసు కలిపేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసి కాసేపు ఉడకబెడతాం. ఉప్పు కారం వేసేసి స్టవ్ మీద ఉడకబెట్టాలి. అవన్నీ వేసిన తర్వాత కూరగాయలు ఉప్పు వేసుకున్నాం కాబట్టి కారం అవి వేసుకొని పసుపు వేసాను ఫస్ట్, ఇప్పుడు కారం వేస్తున్నాను. అలా ఉడుకుతుంటాయి. మనం చింతపండు పిసికేసుకొని గరం మసాలా ఉంటే వేసేసుకోండి. అదే ధనియాల పౌడరు అది వేసుకోండి, ఇందులో బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు అలా తిప్పేసేసి మనం 5 నిమిషాలు స్టవ్ మీద పెడతాం. స్టవ్ మీద సిమ్లో అలా ఉడుకుతూ ఉంటుంది. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు తీసుకొని ఒక గిన్నెలో పోసుకుందాం. చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఆ రసం తీసుకున్నాను. ఆ గుజ్జు, చింతపండు గుజ్జు తీసుకొని చిక్కగా తీసుకోండి. ఇప్పుడు ఆ పప్పు అలా ఉడుకుతూనే ఉంటుంది. మనం ఆ గుజ్జు పోసేసుకోవటమే అందులో. అది కొద్దిగా మనకు టమాటాలు, ఉల్లిపాయ దాంట్లో కొద్దిగా మగ్గాలి. మగ్గిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ రసం పోసేసాం కాబట్టి మనం ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయి లేదో చూసుకొని వేసేసుకోండి. ఏం లేదు, ఈజీగా చేసుకునే ఈ పప్పు పులుసు. ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయి లేదో చూసుకొని ఉప్పు కారం చాలపోతే వేసుకోండి.
ఇప్పుడు ఆ పప్పు బాగా మరగాలి. కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు వేసేసి బాగా శుభ్రం కడిగి వేసేసుకోండి. పప్పు బాగా మరుగుతుండగా మనం పక్కన తాలింపు పెట్టుకుందాం. వీటికి ఏమి అవసరంలా తాలింపులు, ఆవాలు, సాయిపప్పు కూడా అవసరంలా. ఆవాలు, జీలకర్ర, మనకి ఇది మెంతులు, 2 ఎల్లుల్లిపాయల గర్భాలు, 2 ఎండుమిరగాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవడమే చాలు. అలా వేసుకొని అవి నూనె బాగా కాగిన తర్వాత ఎండుమిరపకాయలు 2 గిల్లు వేసుకోండి. ఈ ఆవాలు, సాయిపప్పు, సారీ సాయిపప్పు కాదు, జీలకర్ర, మెంతులు వేసుకొని తాలింపు పెట్టుకోండి. ఇవే మనకి తాలింపుకి సరిపోతాయి. ఇవి బాగా ఏగాలి. ఉల్లిపాయ కూడా చిన్న ముక్క సన్నగా తరుక్కొని ఆ ఉల్లిపాయ ముక్క కూడా వేసుకోండి ఇందులో. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కొని ఆ సన్నగా పొట్టు పొట్టు ఉల్లిపాయలు ఉంటే అవి ఒక 2 3 వేసుకోండి. నేను ఒక ఉల్లిపాయలో సగం తీసుకొని తరిగి సన్నగా తరిగి వేస్తున్నాను. మీ దగ్గర బొడ్డు ఉల్లిపాయలు ఉన్నా బాగానే ఉంటాయి, అవి వేసుకోండి. 4 5 వేసుకుంటే చారుకి రుచి వస్తుంది ఈ ఉల్లిపాయ. ఇప్పుడు ఆ ఉల్లిపాయ అలా బాగా ఏగాలి. ఏగితేనే మన పప్పు పులుసుకి బాగా రుచి వస్తుంది. ఇది కొద్దిగా బాగా ఏగాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం అది ఏగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని బాగా ఏగనిద్దాం. ఈ ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ బాగా ఏగిపోతాయి. అప్పుడు మనం చారులో ఇవి పోసేసుకోవటం, ఈ తాలింపు అందులో పోసేసుకోవటం పప్పు పులుసులో. ఈలోపు పక్కన చారు మరుగుతూనే ఉంది. ఈలోపు మనం తాలింపు అంతా బాగా ఏగాలి, బ్రౌన్ కలర్ రావాలి ఉల్లిపాయ. ఆ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి చారు మనకి రుచిని ఇస్తుంది, మంచి రుచిగా ఉంటుంది చారు. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నా. ఈ ఉల్లిపాయ ఇలా మనం సన్నగా తరుక్కొని వేసుకుంటే బాగుంటుంది. అది బ్రౌన్ కలర్ వచ్చేదాకా అలా తిప్పుతూనే ఉండాలి మనం, బాగా మార్చొద్దు. అలా అదిగో ఇలా ఒక మాదిరిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ చారు మరుగుతున్న దాంట్లో వేసేసుకోవటమే పప్పు పులుసులో. నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అలా వేసేసుకోవటమే. అలా పప్పు పులుసు తాలింపులో వేసేసాం కాబట్టి ఒక అరగంట మనం కాగాలి చారు. చారు ఎంత బాగా కాగితే మనకు చారు అంత రుచిగా ఉంటుంది. మరగనిద్దాం ఒక 5 నిమిషాలు.
చూసారా ఫ్రెండ్స్, ఇలాగే ఈ తేలికగా చేసే పప్పు పులుసు చూపిస్తున్నాను. మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. గిన్నెలో పోసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పప్పు పులుసు ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, మీరు నా వీడియోలు చూస్తున్నారుగా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే బాయ్ ఫ్రెండ్, ఉంటా.